తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
సొంతంగా ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవాలనుందా? ఐడియా ఉంది కానీ పెట్టుబడికి చేతిలో డబ్బులు లేవా? బ్యాంకుల చుట్టూ తిరిగితే షూరిటీలు అడుగుతున్నారా? అయితే మీలాంటి సామాన్యుల కోసమే కేంద్ర ప్రభుత్వం ఒక అద్దరిపోయే శుభవార్తని చెప్పిందబ్బా. కేవలం మీ Aadhaar Card ఉంటే చాలు, ఎలాంటి ఆస్తి తాకట్టు పెట్టకుండానే ప్రభుత్వం మీకు పెట్టుబడి అందిస్తుంది. అది కూడా తొంభై వేల రూపాయల వరకు. కోవిడ్ సమయంలో ఆగిపోయిన మీ కలల వ్యాపారాన్ని మళ్ళీ ప్లాన్ చేసుకోండి. అసలు ఏంటి ఈ స్కీము, లోన్ ఎలా పొందాలి అనే వివరాలను ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ అవ్వకుండా పూర్తిగా చూడండి. నిజానికి సామాన్య ప్రజలు, వీధి వ్యాపారులు సొంత కాళ్ల మీద నిలబడాలనే లక్ష్యంతో మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన అద్భుతమైన పథకమే పిఎం స్వనిధి యోజన. కరోనా కష్టకాలంలో వచ్చిన ఈ పథకం గడువును ఇప్పుడు కేంద్రం రెండు వేల ముప్పై వరకు పొడిగించింది. అంటే మీ కలల వ్యాపారాన్ని సాకారం చేసుకోవడానికి ఇంకా సమయం ఉంది. నిజానికి ఈ పథకం కింద ప్రభుత్వం అందించే ఆర్థిక సాయం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అంటే సాధారణంగా లోన్ అంటే ఒకేసారి ఇచ్చేస్తారు, బట్ ఇందులో మీరు వ్యాపారంలో నిలదొక్కునేలా మూడు దశల్లో డబ్బులు ఇస్తారన్నమాట. ముందుగా మీరు దరఖాస్తు చేసుకోగానే మొదటి విడత కింద పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఈ డబ్బుతో మీరు చిన్నగా వ్యాపారం మొదలుపెట్టి వచ్చిన లాభంతో నెలవారీ వాయిదాల్లో ఆ మొత్తాన్ని తిరిగి చెల్లిస్తే బ్యాంకుకు మీపై నమ్మకం కుదురుతుంది. అప్పుడు వెంటనే రెండో విడతగా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తుంది. దీన్ని కూడా మీరు సక్రమంగా క్లియర్ చేస్తే ఇక మూడోసారి ఏకంగా యాభై వేల రూపాయల పెద్ద మొత్తం లోన్గా మంజూరు చేస్తారు. అంటే మొత్తంగా తొంభై వేల రూపాయల వరకు మీకు సాయం అందుతుందన్నమాట. దీనివల్ల మీపై వడ్డీ భారం ఒకేసారి పడదు, పైగా మీ సిబిల్ స్కోర్ కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? ఈ లోన్ పొందడానికి ఎలాంటి హామీ కూడా ఇక్కడ అవసరం లేదన్నమాట. అంటే సాధారణంగా బ్యాంకులో లోన్ అంటే ఇంటి పత్రాలు, బంగారం లేదా ప్రభుత్వ ఉద్యోగి సంతకం అడుగుతూ ఉంటారు కదా. బట్ సామాన్యుడి దగ్గర ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే మోదీ సర్కార్ విప్లవాత్మక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. నో గ్యారంటీ, నో కొలేటరల్. అంటే మీ దగ్గర Aadhaar Card ఉంటే చాలు, ఎలాంటి ఆస్తి తాకట్టు పెట్టకుండానే లోన్ శాంక్షన్ అయిపోతుంది. పేపర్ల పేరుతో మిమ్మల్ని ఆఫీసుల చుట్టూ తిప్పుకునే పని కూడా ఉండదు. మీ దగ్గరలోని ఏదైనా ప్రభుత్వ బ్యాంకుకి వెళ్ళి ఆధార్ కార్డుతో సింపుల్ అప్లికేషన్ ఫిల్ చేస్తే చాలన్నమాట. కేవలం లోన్ ఇచ్చి ప్రభుత్వం చేతులు దులుపుకోలేదు, మిమ్మల్ని డిజిటల్ వ్యాపారులుగా మారుస్తుంది. లోన్ తీసుకున్న లబ్ధిదారులకు యూపీఐ లింక్ చేసిన రూపే క్రెడిట్ కార్డు కూడా ఇస్తారనమాట. మీరు ఫోన్ పే లేదా గూగుల్ పే ద్వారా లావాదేవీలు జరిపితే ప్రభుత్వం మీకు రివర్స్లో క్యాష్ బ్యాక్ ఇస్తుంది. అంటే వ్యాపారం చేస్తూనే అదనపు ఆదాయం పొందొచ్చన్నమాట. ఇది కేవలం మాటలకి పరిమితం కాలేదు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికొచ్చిన ప్రభుత్వ లెక్కలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. దేశవ్యాప్తంగా ఇప్పటికే సుమారు డెబ్బై లక్షల మంది ఈ లోన్లు తీసుకున్నారు. దాదాపుగా పదిహేను వేల నూట తొంభై ఒక్క కోట్లకు పైగా డబ్బును ప్రభుత్వం వీధి వ్యాపారుల ఖాతాల్లో వేస్తుంది. వీరిలో దాదాపుగా నలభై ఎనిమిది లక్షల మంది డిజిటల్ లావాదేవీలు చేస్తూ ఆధునిక వ్యాపారులుగా మారారు. రెండు వేల ముప్పై నాటికి కోటి పదిహేను లక్షల మందిని వ్యాపారులుగా మార్చడమే ఈ స్కీమ్ లక్ష్యంగా కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, డబ్బు లేదని ఆగిపోకండి. మీ దగ్గర ఒక మంచి ఐడియా, కష్టపడే తత్వం ఉంటే చాలు. పెట్టుబడికి ప్రభుత్వం రెడీగా ఉంది కాబట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడొచ్చు. ఇప్పటికే మీలో ఎవరైనా ఈ లోన్ తీసుకొని ఉంటే ప్రాసెస్ ఎంత సులభంగా ఉందో కింద కామెంట్ చేసి పది మందికి తెలియజేయొచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎవరో ఒకరికి ఇది జీవితాన్ని ఇస్తుంది కదా.